అక్క, ఏం కూర వండుతున్నావు? టమాటాలు కట్ చేస్తున్నావు?
టమాటా కూర వండుతున్నా.
టమాటా కూర నేను తినను.
మరి మటన్ తెప్ప వండుతా.
తి- నువ్వు తింటా అంటే తెస్తా.
నీకోసం వండుతారా?
బగారా మటన్ తినాలని ఉంది నాకు. నీకు?
నేను ఆల్రెడీ మా బగారా చికెన్ తిన్నా.
ఉమ్. అయిందా అక్క?
టమాటా కూర అంటే
మరి ఎగ్ ఎక్కడిది?
టమాటాలు కట్ చేయముందుకే పొయ్యి మీద వేసిన అనమాట.
ఉమ్.
ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కట్ చేసి వేస్తా డైరెక్ట్గా.
ఇక్కడ మాత్రం చాయ్ మసులుతుంది. ఉమ్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ రోజు మీదేం కూరనో కామెంట్ చేయండి. ఈ రోజు ఎక్కువ కౌసు తిన్నారు, మంగళవారం కాబట్టి తినరు.
ఎందుకు తినరు?
ట్యూస్డేనా ఏమంటారు ఇవాళ? ఈ రోజు శనివారం, రెండు వారాలు కౌసు తినరు కొంతమంది.
లేదురా, సోమవారం శనివారం తినరు.
మంగళవారమే. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు.